ఐపోలవరం మండలం పరిధిలోని జి వేమవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో అడ్డాల సతీష్ కుమార్ జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని శనివారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా అడ్డాల సతీష్ కుమార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పరిసర ప్రాంతాలకు చెందిన యువతగా మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ సర్పంచ్ చోడిశెట్టి బ్రహ్మానందం మాట్లాడారు. చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదంలో అడ్డాల సతీష్ కుమార్ను కోల్పోవడం దురదృష్టకరమని అన్నారు. ఆయన సోదరుడు తన తమ్ముడు పేరుతో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. Kakinada యువసేన బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్లు రక్తదాతల నుండి రక్తాన్ని సేకరించారు. మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న రక్తదాతలకు సర్టిఫికెట్లు, గోడ గడియారాలను అందించారు. అడ్డాల సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు అడ్డాల రాజాబాబు, అడ్డాల వెంకటరమణ, అడ్డాల ఉపేంద్రలను పలువురు అభినందించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు, సొసైటీ చైర్మన్లు పెంట రవిప్రసాద్, చిక్కాల శ్రీనివాస్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మద్యంశెట్టి పురుషోత్తం, ఐపోలవరం సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, యువసేన బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి సతీష్, పేరాబత్తుల బాబీ, స్థానిక నాయకులు కొండమూరి విజయబాబు, కొప్పర మల్లిబాబు, రేలు గంగాధరం, నాగబాబు, తాళ్ళూరి కృప, నల్ల అన్నబాబు, ఇండుకుల కేదారేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చేయాలనే ఉద్దేశంతో మన పాఠశాలలో ఈ కార్యక్రమం
మీరు బాలబాలికలు కాబట్టి మీ ఆరోగ్యం సంపూర్ణంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మనందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటిందా. అందరూ కళ్ళు మూసుకుని మళ్ళా డ్రమ్ము మోగే వరకు కూడా ఎవరు తెరవద్దు. ఒక 2 నిమిషాలు మౌనం పాటిందా అందరూ.
వరప్రసాద్.
స్నాపా?
నా ఎక్కడ?
ఇంకా వెనక్కి.
మల్బాబు ఎలా వచ్చేయండి.
ఇతను ఎందుకు? ఇతను వెళ్ళారా మనం?
గాంధీ పక్కన గాంధీ సార్.
ఓకే.
ఈరోజు అడ్డాల సతీష్ పుట్టినరోజు సందర్భంగా మరి బ్లడ్ క్యాంపు, అలాగే అన్నదానం కూడా జి వేమవరం హై స్కూల్లో నిర్వహించడం. ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అడ్డాల రాజు, వాళ్ళ అన్నయ్య ఉపేంద్ర ఇద్దరు మరి మన మధ్యన లేకపోయినా తన గుర్తుగా ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. చాలా చిన్న వయసులోనే మరి అకాల మరణం చెందటం వాళ్ళ కుటుంబంతో పాటు మా అందరినీ కూడా ఈ గ్రామంలో ఉన్న తన స్నేహితులే కాకుండా కుటుంబ సభ్యులే కాకుండా అందరినీ కూడా కలిసివేసింది. చాలామంది ఇప్పటికీ కూడా కుటుంబం జీర్ణించుకోలేని పరిస్థితి అయినా కూడా తన గుర్తుల్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకుంటూ మరి వాళ్ళ బ్రదర్ చేయవలసిన పరిస్థితి ఉన్న వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని ఈ గ్రామంలో ఉంటూ మరి ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్న తనకి నిండు నూరేళ్ళు మరి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు అండగా ఉండాలని కోరుకుంటూ మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనుషులు మన మధ్యన లేకపోయినా వాళ్ళ గుర్తులను ఎప్పుడు చెరపనే మరి గుర్తు చేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా శుభ పరిణామం. అదేవిధంగా స్కూల్ పిల్లలందరికీ, హై స్కూల్లో పిల్లలకి, అలాగే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. సతీష్కి మరి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం వాళ్ళ సోదరుడు సాయి చేయడం జరుగుతుంది. మరి రక్తదాన శిబిరం, అదేవిధంగా మరి సేవా కార్యక్రమాలు, భోజన కార్యక్రమాలు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి కార్యక్రమం చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో తన సోదరుడి పట్ల చేయడం చాలా మనం అందరూ కూడా అభినందించవలసిన విషయం. మరి దురదృష్టవశాత్తు ఈ స్కూల్లో చదివినటువంటి ఈ సతీష్ మరి యాక్సిడెంట్లో జరిగి చనిపోవడం మనందరికీ బాధ కలిగించే విషయం. మరి ముందుగా తన యొక్క ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఈ రక్తదాన శిబిరం అనేది మనకి.